చేత పట్టినావు కదమ్మా, 12 బిడదామని చేత పట్టినావు కదా తల్లి. బాగా ఎంటికి చూస్తే నా ఏ నూరు కళ్ళమ్మా, పాడు చూస్తే తల్లికి 10,000 కళ్ళమ్మా, నిమిషం చూస్తే తల్లికి బంగారు చిత్రకన్ను, భూలోక మాతమ్మ, నసరు గోడ ముత్యాలమ్మ పల్లి.
కోర్టు కేసు తప్పినావు, నాకు బాగలేదు బాగలేదంటే బాగా చేసినావు, మరి నేను అనుకోయింది కానీ బాగా చేసినావు. ఈ మొన్న ఆదివారం నాడు సాయంత్రము 6:30కి మందు తాగినాడు మా అక్కతో కొట్లాడి. ఆ పొగలల్లో బంద్ సరే తాగినాడు. తాగింటే సాయంత్రము ఏంటి ఇట్లా చేస్తావు, ఇట్లే చేస్తావు, ఇంటే 7 ఏండ్ల 8 ఏండ్ల ఇట్లే చేసుకుంటుంటే ఎట్లా నువ్వు మారేదని అనింది. ఈ మందు తాగినాడు కదా, ఆ నిస మీద మేకలకేసే మందు తాగినాడు. తాగి ఇట్లా పోయినాడు, అట్లా పోయి ఆడ కూర్చున్నాడు. ఆడ ఎక్కు తక్కువ అయిపోయింది. ఎక్కు తక్కువ అంటే అట్లే రాంపురంకి వేసుకోపోయినారు హాస్పిటల్కి. ఈడ అయ్యలేదు, ఓపిడికి పోండి అని ఓపిడిలో ఎమర్జెన్సీ తోలుకోపోయినారు. ఆడిపోయింటే రాత్రి 8-9 గంటలకల్లా అడ్మిట్ చేసుకున్నారు. ఆ మాట చెప్పేది అన్నారు అని ఆయమ్మ అక్క ఏడ్చిందట ఫోన్లో 10 గంటల ఆవిడ రాత్రి. సరేలే స్వామి చెప్తే ఏమన్నా అడుగుకుంటా నేను అని అన్నాను. అట్లా 1:30 అయింది, ఫిక్స్ వచ్చింది. వాళ్ళు ఇంకేమన్నారు, కోమలా పోయినాడు, మేమేం గ్యారెంటీ చెప్పలేదు, మేము చేసేది చేస్తాము, మీ బాధ్యత మా బాధ్యత కాదని సైన్ చేయించుకున్నారు. ఈశ్వరునికి అభిషేకం చేస్తాము బాగా అయితే అనుకోండి, నిమ్మకాయ తీసుకొని గిచ్చి గిచ్చి వాసన చూడమను అన్నావు. నేను 5:30కి బస్ స్టాప్కి వచ్చినాను. బళ్ళారికి పోయి 6-7 గంటలైంది. చూస్తాను కోమలో ఉన్నాడు, ఈ ఐసీలో పెట్టినారు. చాలా సీరియస్ ఉన్నాడు, నమ్మకం లేదు. చేయిడిచిడిచిందమ్మా ఏమమ్మా అనుకున్నాను నేను, చాలా ఏడ్చినాను. ఆటికి మళ్ళీ ఆయప్పని మడియా కనుక్కున్నాను అనమాట, చూడు ఇట్లా అయ్యలేదు అనుకున్నాను. ఆయప్ప ఏమో అన్నాడు, లేదా వదిన ఇట్లా చెయ్యి, అమ్మ చెప్పింది కదా స్వామి చెప్పినాడు ఇట్లా చెయ్యి అని అనుకున్నాడు అన్నాడు. నేను అట్లే గిచ్చి గిచ్చి నిమ్మకాయ తీసుకొని ఆడ అంగిట్లదే గిచ్చి గిచ్చి వాసన చూసినాను. ఇక కోమలా అన్నాడు, పోయిసినాడు అనుకున్నాం మేము. అట్లా అయిపోయింది సోమవారం నాడు. మంగళవారం
చెప్పినా కదా.
చెప్పినాను, చెప్పిండ్రు. ఇట్లా ఫోన్ చేసి చెప్తే ఇట్లా అభిషేకం చేయమండి, నిమ్మకాయ గిచ్చిగిచ్చోండి అని చెప్తే అవును అవును అవును
మంచి బతుకుతాడు, భయం లేదు, మీరు కోమల విన్నారన్నారు, మీ మంచి గడ్డకు వస్తారన్నారు.
అవును వచ్చినాడు వచ్చినాడు
ఇప్పుడు గడ్డకు వచ్చినా లేదా? నువ్వు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేని చెప్పు.
వచ్చినాడు కదమ్మా.
వచ్చినాడు కదా, ముందుకు తొలకొచ్చినాం కదా, ఇంతకన్నా ఇంకా సైన్ కూడా చేయించుకున్నట్టు ఇంక లెక్కేసుకున్నారు.
నన్ను నమ్మచ్చా?
నీ ముందరే ఉన్నారు రంగ వాళ్ళు
ఇంకా సైన్ కూడా
సైన్ చేయించుకున్నారు.
ఉన్నారు.
చేయించుకున్నారు. ఇంకా మా ఏమైనా గ్యారంటీ లేదంటే సైన్ కూడా చేయించుకున్నారు.
సరే చెప్తున్నారు.
మళ్ళా ఇంకా
చేయించుకున్నారు.
మరి ఇల్లు మకాలు ఏముంటుంది?
అంగిట్లో తీసుకొని చూసినాను నేను గిచ్చి గిచ్చి.
శక్తి ఉంటుందవా?
సరే.
ఇప్పుడు అతను కూడా చూపించలే తెలుదు, ఆమె లోపలికి పోయే జాగలేదని చెప్పి ఏమే చూసింది, అక్క చూసింది.
నేనే చూసినాను అద్దంలో చూసేకి ఇడిచినారు. ఇట్లా చూసిన పదండి పదండి, మీరు ఎక్కువ లోపలికి వస్తే పేషెంట్ని ఇస్తాను చూడండి, నువ్వు ఆడే ఉండి చూసిపోవాలంటే నేను అద్దంలో చూసుకొని చెప్పునే చాలా ఇదైపోయింది కదమ్మా, నాకు నమ్మకం లేదు నువ్వు అనుకొని అంగిట్లో తీసుకోపోయినాను ఓపిడి దగ్గర బయట దాన్ని గిచ్చి గిచ్చి వాసన చూసినాను, బాగా చేయమ్మా అని.
ఆ టైంలో నీ మీద ఉండే నమ్మకం ఈఎంకి ఎక్కువ. అతను చూపిమంటే ఈఎం చూసింది, నీ పై నమ్మకం ఉండే ఎక్కువ.
నేను చూసినాను.
అయిపో ఏసీలో ఉన్నాడు, అద్దులో ఉన్నాడు, నువ్వు బయట కూర్చోసినావా?
నేను బయట
మళ్ళీ ఇతను చూపిమని చెప్పింటే
మరి బయట కూర్చో
మూసుకున్నాను.
ఏం చూసింది
ఎట్లా లోనికి?
నేను నమ్ముకున్నాం కదా, మొదటి నుంచి నమ్ముకున్నాను.
బయట
నమ్మకం ముందనే కదా నేను చూసిపోయినది.
కాదమ్మా. మొన్న ఎవరికో చూసు, ఎవరంటే వాళ్ళ అత్తకి ఎవరో కాయ తింటే కోళకి నిలిచిందంట, అట్లుంటది. వాళ్ళ అత్త ఎవరో తింటే కోళకి నిలిచిందంట కాయ తింటే. నీ మహిమ అట్లుంటది, ఎవరు పట్టుకోలేదు దాన్ని.
14 ఏళ్ళ ముందరే మా అత్తకు పెళ్ళి అయింది. 14 ఏళ్ళ ముందర వచ్చినప్పుడు మా అత్తకు పెళ్ళి అయింది. 3 ఏళ్ళ ముందర మా అన్నకు జాబ్ వచ్చింది బెంగళూరులో. నమ్మకం కాబట్టి వచ్చినాం కదా.
జాబ్
వచ్చిందేవా? జాబ్ వచ్చింది. పెళ్ళి డబ్బులు కానీ ఉండలే, నేను చూసుకుంటానని నువ్వే పెళ్లికి మంగళూరుతో సహా ఆటోలకు కానీ నువ్వే ఇప్పించినావు. అది ఫ్రీగా చేసిపోయినారు మంగళూరులో, డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. అన్నీ నువ్వే వచ్చి అట్లా ఇంటికాడికి వచ్చినావు పోయినావు, అన్నీ గ్రాండ్గా చేసినారు. నమ్మకము నీ మీద నమ్మకము.
నమ్మకం
ఒట్టి నిమ్మకాయలో కానీ ఎండిపోయిన నిమ్మకాయ నాకు వచ్చే టైం లేక ఇండ్లు మారినా ఆ నిమ్మకాయ పెట్టింటే రోజు 2000 3000 వ్యాపారం అవుతుంది. నువ్వు నీ మీద నమ్మకమే, నువ్వు సడన్ వెళ్ళిపోతావు, కనపడకుండా పోతున్నావు. అవే నిమ్మకాయలతోనే పని బాగా జరుగుతుంది. ఒట్టిపోయిన నిమ్మకాయలని తీసేయకూడదు దాన్ని.
ఎందుకని చేసిన
కింద పడిన
కుక్క ఏమనిందా?
మరిగా
ఇది నువ్వు ఏమన్నా వాని కింద పడినావా? ఏడపడినావు?
తీసి పెడుతుంటే కుక్క పట్టుకుని గిత్తగానే గదకుండా గదకుండా నీకు పడే కుక్క వెళ్ళిపోయి నేను
వా మీద పడిందా? కుక్క పడితే పట్టించుకోలే.
గదకూడదు దాన్నే అంటేనే అది పైకి చూసి పడితే ఎక్కువ బాగా దాకా అదే నేను కింద పడిపోతే ఇంకా పోయి కురుబల పాప గంప ఆమె చీర పట్టుకుని లేచింది. అప్పుడు రామదాస్ అంటే వామి కింద పడ్డారని అంత చెప్తే అప్పుడు గడికేసి వచ్చి
ఆ కుక్క అది శుక్రవారం జరిగింది.
నేను పూతేసింది, తలుచుకున్నాక పూతేసింది.
అది వాని కింద పడినాడు కుక్క, వాని మాత్రం మరుగుతుంది దాన్ని కొట్టినాడు. వాని మీద పడింది.
అదే పెడుతుంటే ఓ పంది ఇట్లా పెడితేనే ఇంకో పంది పెడుతున్నా కుక్క పెడితేనే ఏమి దాన్ని అంటేనే మళ్ళీ పెడితే కుక్క పైకి చూసి పెడితే ఇలా వాము పడుతుంది అని చెప్పండి. అది పక్క పోయా ఇంకా కింద పడిపోయింది.
నువ్వు దాని వాని కింద ఉన్నావు.
బాగా రెండు పనులు మేత జాస్తి పడి అట్లే వామి తక్కువ ఉండి అట్లే చూసి కింద పోయింది. పడితేనే ఇంకా అయిపోయారు నా పని. ఇంకా కుర్రోళ్ళ పాప మేత కట్టుకొని పోతుండే అట్లే ఇరుకద్ద వెళ్ళేస్తేనే ఏమైనా ఎలా రామదాస వామి కింద పడినారా కుక్క పడుతుంది కానీ ఇంకా ఆమె పార్టీ ఊర్లో అంతా అంతా 170 60 జనం.
అందరూ ఊళ్ళో జనాలు పిలిచినారు. ఆ కుక్క పని చేసింది.
అప్పుడు శుక్రవారం 10
మనవడు అంటే నాకు నీ మనవడు చేసినాను.
చేసినావు.
నీ మనవడు పెళ్ళి, నీ కొడుకు పెళ్ళి అయిపోయింది, సంతానం అయింది, అన్ని జరిగినాయి. నువ్వు ఏం కోరినావో నా బిడ్డ సంతానం ఏడ్చి కోరిన కొడుకు మనవడు ఇచ్చినాను. మళ్ళీ ఆ చేస్తే పెళ్లి అన్నాను, ఆ చేస్తే పెళ్లి కూడా చేసినాను, మళ్ళీ మనవరాలు కూడా అయింది. నువ్వు అనుకున్న పని సాధించినాను. రోజు అప్పు ఉంది చెప్తున్నా. అప్పు ఒకటి ఉంది, అదో చేయాల.
నిమ్మలంగా ఉంటుంది. మొత్తం మధ్యమగానే తింటా ఏం కాదు.
కోరినావు, అప్పు మించిపోయింది, దాన్ని తింటావు అంతే. అమ్మ అప్పు అంత తిడితే మళ్ళా కూడా ఎగిరిస్తాను మన ముక్కు.
ఎదిరిస్తా.
ఎగినా?
ఒక సేరు ఇత్తింటే 15 క్వింటాలు ఇచ్చినావు. సద్దలు ఒక సేరు ఇత్తింటే 15 క్వింటాలు ఇచ్చినావు. అది నమ్మకము. బండారులో కలిపి.
బండరా?
బండారు, ఏ బండారులోనే.
మరి దీంట్లో ఏముంటుంది?
దాంట్లో నువ్వు ఉండవు అమ్మయ్య. చూసాక కళ్ళకు కనపడదు. ఎవరికైనా చూపినా కళ్ళకు కనపడుతుంది అమ్మయ్య. ఎవరికి కనపడదు కళ్ళకు అమ్మయ్య.
మరి 16 క్వింటాలు ఈ బండ.
16 క్వింటాలు అంటే నువ్వు చూసినావు, దాని గువ్వలు దోపినావు, అన్ని చేసినావు.
నా గూదలు కూడా పోలేదు.
అవు, నేను పోలే.
మరి గూదలు కూడా మరి
నువ్వు ఊరికే పోనని నీ బండారు వేసి ఇత్తనం వేసి ఇంటికాడ కూర్చున్నా అంతే.
రోజులు కోమలేకపోయినాడు మా మనవాడే, మా బిడ్డకు కొడుకే. డోన్లో వారం ఉన్నాడు, కర్నూలులో వారం ఉన్నాడు. ఏం పలుకు లేదు, ఉలుకు లేదు, నర్సులు ఏం చెప్పడం లేదు. నేను వచ్చినా నీటికి అమ్మ ఈ పరిస్థితి అన్నాను. తిరుపం కడ్డి అడుక్కోమని ఒక తొమ్మిది మందిని, ఇద్దరు తల్లిదండ్రులు అడుక్కోమని, అదే హాస్పిటల్లోనే వాళ్ళు ఉన్న రూమ్లోనే అడుక్కోమని అని చెప్పినావు. వాళ్ళు ఉన్న రూమ్లోనే పెళ్ళాం మొగుడు పోయి ఇట్లా అడుక్కున్నారు. తొమ్మిది మందితో ఇప్పించుకున్నారు. ఇంకా ఆడికి మంచం దగ్గర కూడా రాలేదు ఆ పాప బాలింత. నర్సులు వచ్చి పిల్లోడు లేచినాడు ఎత్తుపోదురాండి అని చెప్పినారమ్మ.
ఆ కోవాలండి వాళ్ళు నమ్మకం లేదా? అన్నోళ్ళు నమ్మకం లేమని నేను డాక్టర్. నేను డాక్టర్.
డాక్టర్లకే డాక్టర్ను.
ఎట్లా కనపడతావా?
జై హనుమా! జై హనుమా!
అను గట్టిగా.
జై హనుమా!
అను.
జై హనుమా! అట్లా పెట్టింది మేడం.
అను గట్టిగా.
41 రోజు మీరు ఖచ్చితంగా ఈ పై మీద బట్ట మళ్ళీ ఉండకూడదు. పిండేసి, ఈ రెండు బట్టలు పిండేసి కట్టాల. మీరు నెల నెల 25 నాళ్ళు 20 కూడా అట్టే పెడతారా?
లేదు, లేదు, దినం దినం.
చేయాల.
దినం.
జై హనుమాని అని ఈ మాట నెత్తిపోతుంది. ఏయ్! బెల్లము, జీలకర్ర, ఉప్పు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 5 రోజులు ఏం చెప్తావంటే బంకీరాకు, ఉప్పురాయి, తెల్లవాయి, మిరియాలు దంచి మేక ఒక 5 రోజులు మేకపోతే ఫస్ట్.
5 రోజులు బంకపల్లాకు.
ఈ మాట సరిగ్గా వస్తుంది. ఈ మాట సరిగ్గా లేదు. మాట సరిగ్గా ఉంది ఇది.
మాటలేవు, మాటలేవు.
మాట లేదు.
మాటలేవు.
నేను చెప్పిన చేయి.
చేస్తాను.
ఇది పచ్చివాతం.
చేపిస్తాను.
ఈ మధ్య చాలా ఈ మధ్య జరిగింది ఇది.
ఒక నెల అయింది సార్
ఈ మధ్య జరిగింది ఇది. చాలా దూరం కూడా దగ్గరే.
వాళ్ళు ఏమంటారంటే నేను వాళ్ళు
కాలు చేయి లూజ్ అయింది నీకు. ఆ చేయి లూజ్ అయిందా లేదా?
చేయి పోయిందా?
కొంచెం లూజ్ అయిందా లేదా?
ఇట్లా పడతాం ఇట్లా.
గట్టి మాట్లాడు. లూజ్ అయిందా లేదా? లూజ్ అయిందా? బంకిరాకు, ఉప్పురాయి దంచి రెండు ఆకులు బంకిరాకు, నాలుగు ఎల్లిపాయలు, మూడు మిరియాలు అని దంచాల. ఉప్పేసి
దంచి.
అది నా మీద నీకు ఎట్లా నమ్మకం?
మా అన్న ఆరాం లేకుండా పైకేసి యాక్సిడెంట్ అయిపోయింది. మా నాయన, మా అమ్మ, మా అన్న, మా నాయన యాక్సిడెంట్ అయిపోయిండ్రి. పడింటే ఇక వెళ్ళిపోయిండ్రి. ఒక ఫోన్లో చూసి కాసి అన్న ఇట్లా అయింది కదా అని కాసి అంటే మా తమ్ముని చెప్తే మా తమ్ముడు ఉండి పూలతో ఉన్న వాసన చూపిరా, ఏమో అవ్వదేమో, ఎక్కడ ఉందంట, గుంతకల్లు ఇక్కడ ఉందంట, పోయేస్తామని వస్తే అంటే అన్న కూడా బాగా చేపిస్తానని చేపించాను. వాసన చూస్తే, పూల వాసన చూస్తే పూలు అందరూ రైతుల్లో తీసుకుంటాం.
పూలు ఏడ తీసుకుంటుంది? ఆయన కోమలో పోయినాడా?
హాస్పిటల్ కోమలకు పోయింది. ఒకనే నేను కోమలకు పోయినా అంత ఖలాస్, ఏం మాట్లాడరు. ఆయన కూడా మొన్న కూడా కోమలకు పోయినాడు. మళ్ళా అరమైంది వస్తానన్నాడు, ఈ రోజు వస్తానన్నాడు.
కోమలో పోయినా?
మళ్ళా పోయిండు ఆయన. ఆయనకేం లేదు, ఇది అది ఏమో ఇది అయి కలిసి పోయిండు.
వచ్చింది.
పిడిసి కాదు, అది ఏమంటుండ్రు, అది టాబ్లెట్లు వేసుకుంటారు సార్, అది ఏమో అది వచ్చి కలిసి పోయింది. పోయినాక ఆయన మళ్ళీ అడ్మిట్ చేసినాము. ఆయన మళ్ళీ ఇప్పుడు బతికి ఆరాం ఉన్నాడు. కరిగేట్ వేసుకొని ఇప్పుడు వస్తానప్ప అని మొక్కున్నాడు. కరిగేట్ అయినాక తోలుకొస్తాడు.
గడవడారా?
గడకైండు, గడకైండు, ఆరామైండు నిన్న.
కాదు, మల్లెపూలు ఏముంటుంది? కాదు, ఈ పూలే కదా.
ఏ పూలే, ఏ పూలే, ఏ పూలే.
మరి పూర్తిగా మరి కోమాలో ఉండేవాడు ఎక్కడ బతుకుతాడు?
ఈ పూలు కనబడి వాసన చూసి అని చెప్పాను మా తమ్ముడు.
ఆసుపత్రిలో రైసులో కొన్నావు, ఆసుపత్రిలో మూత చూసినావు, మళ్ళీ గుడికాడ తీసుకుంటే ఒక అమ్మవారు ఉంది నీకు. నువ్వు ఆ రైసులో బండి మీద కొన్నావు.
బండి మీద పోయినా, బండి మీద పోని తీసుకుపోయి చేపించిన. మళ్ళా ఒక్కనాడు ఆ రోజు అడ్మిట్ చేసిన ఆయితారం పొద్దున వచ్చి మాట్లాడుతున్నా. ఆయితారం పొద్దున్నే మళ్ళా వాళ్ళు కూడా ఏమంటారు మాకు తెలియదప్ప బాగా.
మరి నువ్వు బండి మీద పూలు కొన్నావు, ఊరు నా పేరు ముత్యాలమ్మ అని తలుచుకున్నావు.
తలుచుకున్నాను.
మళ్ళీ దాంట్లో నువ్వు చూసినావా?
నేనేం చూడలేదు.
అట్లా యాడైనా ఉంటే మాకెట్లా కనపడుతుంది?
ఇదే కూర్చున్నాను గొర్రెలు కూడా
ఉంది.
కూర్చోతా టెంకాయ గుళ్ళకిస్తా.
చేయలేదు అందులో.
మూడు చోట పోయినా.
మాకు చోటు పోయింది.
మాట రాకుండా.
మాట్లాడకుండా.
మాట వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు చెయ్యి కాదు, కొంత మేలా లేదా?
మేలు.
నువ్వు జరిగింటే
జరిగింది.
లేదంటే లేదని చెప్పు.
లేదు, జరిగిందమ్మా.
నమ్మచ్చా?
మీరే ఉన్నారు రా స్వామి, నమ్మొచ్చా నేను.
లేడా సాక్షి మళ్ళీ లేదా ముందర నమ్మొచ్చా నమ్మొచ్చా అంటుండవు. తోలుకొచ్చి అందరు చూపించే ముందర వచ్చి పెట్టినావు.
ఇక
మా భార్యకు హెల్త్ సమస్య ఉంటే ఇక్కడికి వచ్చినాము. మా భార్యకు తగ్గిపోయింది పూర్తిగా, కడుపు నొప్పి తగ్గిపోయింది 2 నెలల నుంచి. అందుకు మళ్ళీ వచ్చింది.
కడుపు బాగైందా?
తగ్గిపోయింది.
ఎవరినా?
కడప.
కడప తగ్గిపోయిందా?
పూర్తిగా తగ్గిపోయింది స్వామి.
ఏమి?
ఎక్కడంటే అక్కడ చూపించిందా మేము హాస్పిటల్కి, ఎక్కడంటే అక్కడ అన్ని చోట్ల చూపించిన హాస్పిటల్కి.
తీసేద్దాం అనుకున్నాము.
నెక్స్ట్ మంత్లో గర్భసంచి తీపించాలనుకున్నాము, కానీ ఇక్కడికి వచ్చినాక తగ్గిపోయింది.
ఏమి?
నిమ్మకాయ.
మీ మహిమే స్వామి.
అమ్మ అమ్మ మహిమ.
అది కనిపించదమ్మా.
కనిపించదు. అంతా మీ దయ, అంతా మీ దయతోనే మాకు.
మూడు మాయమంటే శక్తి చూపి కదా.
చూపిలే, అది కనిపించదు స్వామి. మీరు ఇచ్చింది మేము తీసుకుంటే అది తగ్గిపోతుంది.
మిమ్మల్ని నమ్ముకొని
ఆ మహిమలు అంటే మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన దానికి తగ్గిపోతుంది అంతే.
మళ్ళీ ఎప్పటికీ రాకూడదు, ఎప్పటికీ నీకు రాకూడదు.
నాకు తగ్గిపోయింది స్వామి, అదే అమ్మా.
దిక్కు అది పోవాలంటే ఆ ప్రసాదం ఉప్పు రాయి పసుపు తిని మనం అది పోవాలంటే.
వద్దు ఉన్నారు స్వామి డాక్టర్.
నేను చెప్పిన ఏడికి ఇచ్చినాను యాపాకు పసుపు నువ్వు చేయి, చేసి నన్ను బాగా కాకపోతే బాగా అనుకో, నిన్ను పట్టుకుంటా.
పసుపు ఉప్పు.
బాగా కాలనుకో, నువ్వు నన్ను పట్టుకో. పో, ఎప్పటికి రాకూడదు, పో. కింద పెట్టు.
జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ.
జయమ్మ.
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 జయ జయ హనుమ.
గెలికిన.
జయ హనుమ. జయ హనుమ. జయ జయ హనుమ. జయ హనుమ. జయ హనుమ.
ఎత్తంగా.
జయ హనుమ.
ఎత్తలు అట్లే.
జయ హనుమ. రోజు ఉంది, రోజు ఉంది, రోజు.
అప్పుడు ఎట్లుండే?
అప్పుడు బిర్రుండే. అప్పుడు ఇది పడిపోతుండే, పడిపోతుండే చెయ్యి ఇట్లా. ఇప్పుడు ఉంది, బాగుంది.
తీర్చేస్తున్నావు, అందరికీ అనుకున్నదల్లా ప్రసాదిస్తున్నావు. మేము నమ్ముకొని వచ్చినాం, ఎక్కడనో ఉన్నాం, 600-700 కిలోమీటర్లు మాది. అన్నిసార్లు నమ్ముకొని మీ దగ్గరకు వస్తున్నాము. ఈసారి టెస్ట్ మళ్ళీ చేసేది ఉంది, ఏమొస్తుందా అని అదొక టెన్షన్. నడుము నొప్పి ఇన్ని రోజులు లేదు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
నా మీద నమ్మకం వచ్చినావు ఇటు దగ్గరికి?
అందరినీ నమ్ముకొని వస్తున్నాము, అందరికీ తక్కువ చేస్తున్నావు, మాకు కూడా తక్కువ చేస్తావు అనే నమ్మకంతో వస్తున్నాం.
నీకు వచ్చిన మేలు వద్దనా?
ఓ అయింది.
ఏమని
ముందు బాత్రూమ్ నార్మల్గా లేదు, బ్యాగ్స్ ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, కానీ నార్మల్ అయింది, నార్మల్గా వస్తుంది. కడుపు నొప్పి ఉండే, కడుపు నొప్పి తగ్గింది. నడుము నొప్పి ఉండే, నడుము నొప్పి తగ్గింది. కానీ మళ్ళీ ఇప్పుడు నడుము నొప్పి మొదలవుతుంది. తిండి తింటలేదు సరిగ్గా. సంవత్సరం నుండి నరకం చూస్తున్నాం మేము.
లేకుంటే మంత్రించండి. నేను ఆ మూడు కాయలు పిక్కోండి, ఆ మూడు కాయలు పిక్కొని ఈ మూడు కాయలు చెక్కండి దానికి. ఈ నాలుగు కాయలు మళ్ళీ తాగండి, వాంతి రాకుండా.
సరే అమ్మ, సరే.
వాంతి రాదు. ఎప్పుడు వాంతికి వచ్చినట్టయితేనా నిమ్మ పండు వడకలు సన్న వడకలు చేసుకో. వాంతికి వచ్చినట్టయితే వడకలు నోటికేసుకో.
నిమ్మపండు
వడక ఎప్పుడు వాంతికి వస్తుందా అని అనుకుంటా వడక తప్పించి పెట్టుకోండి, అన్ని వడకలు చేసి పెట్టుకోండి. అటు వచ్చినట్టు మింగి మింగండి, వాంతికి రాదు. ఎప్పుడు వాంతికి రాలేదంటే మీ అడుగు బాగినట్టే. ఈ క్యాన్సర్
బ్యాగులు ఉన్నాయమ్మా,
బ్యాగులు పోగొడతా, అన్ని పోగొడతా. ఇటు వచ్చా మేలు ఉందా లేదా?
ఉందమ్మా,
మేలుందంటే
మేలుందమ్మా,
ఉంది
ఉందను, లేదంటే లేదను.
మేలుంది.
ఉంది. నువ్వు తక్కువ చేస్తావనే నమ్మకంతోనే హాస్పిటల్ మానుకొని మరి ఇక్కడికి వచ్చినాం మేము.
హాస్పిటల్లో పోకుండా ఇక్కడికి వచ్చినాం మరి.
హాస్పిటల్ మానుకొని మరి ఇక్కడికి వచ్చినాం మేము.
హాస్పిటల్ పోకుండా ఇక్కడికి వచ్చినాం.
నువ్వు మానుకోవద్దు, మేలు ఉందా లేదా?
ఉంది
మేలుంది.
అయితే నేను డాక్టరా?
కాదు.
డాక్టర్ గారు ఏడ్చినాం, ఏడ్చినాం.
అప్పుడు ఏడ్చిన మీరంతా ఏడ్చిన అయిపోతావు. ఇప్పుడు మగండూరు కళ ఉంది, అప్పుడు మగండ కళ లేవు.
హాస్పిటల్ ఉన్నప్పుడు వచ్చినాం ఇక్కడికి. దీనికి హాస్పిటల్ నుంచి ఇక్కడికి వచ్చినాం. మీ మీద నమ్మకంతోనే మొక్కుకొని వెళ్ళాం. మొక్కుని వెళ్తే బాగానే ఉంది. ఇప్పుడు
నేను చెప్పిన చేయండి. ఆ మూడు కాయలు బిక్కు, మూడు కాయలు చెక్కండి. ఆ కాయలు వాంతి రాకుండా ఆ పని వడకలు చేసుకో. బాగా అంత బాగా కూడా మొక్కుతాను.
సరే.
కుండ
ఉంటే ఎక్కువ ఉంటే చూపించుకొచ్చింటే తగ్గిండలేదు. మళ్ళీ ఇటుకొచ్చి మొక్కని పోయినాను, తగ్గిపోయింది ఈరోజు.
నిమ్మకాయ తింటే ఒక నిమ్మకాయ ఇచ్చిన, ఆ నిమ్మకాయ నాకు లేదు.
నిమ్మకాయ తగ్గిపోయింది.
ఇటు నిమ్మకాయ ఇచ్చిన
నిమ్మకాయ ఏం లేదు అప్పుడు నువ్వు ఉండవా? నాకు కనిపించలేదు, నాకెట్లా కనిపిస్తుంది? నాకు మేము 3 నెలలు చూసినాము, పోలేదు, మళ్ళీ పోయింది. 1,00,000 ఇచ్చినాము.
అయితే చూడే, ఇప్పుడు మళ్ళీ ఇంటి కావాలి కదా మీకు.
ఇల్లు కావాలా?
నేను చేసి చూపిస్తా.
సరే చేసి.
ఏ చెప్తాను. ఈ కాయ నీ ఇంట్లో ఎవరు నీ జోలు పెట్టుకో.
పెట్టకండి.
ఇంట్లో నువ్వేం చేస్తావుంటే మీ ఊర్లో కొండ ఉందా?
ఉంది.
గుడి ఏమన్నా కొండ మీద?
గుడి లేదా? లేదా?
గుడి లేదా?
ఏమైనా గుడి ఉంటే కొండ మీద పోయి నువ్వు ఐదు రాళ్ళు పెడతా. ఫస్ట్ ఏం చేస్తావంటే భూమి నీళ్ళు తిరుగుతుంది. ఒక ఐదు బచ్చలు ఐదు రాళ్ళు ఏరకొచ్చుకో. బచ్చలు ఏరకొచ్చి ముందు నీళ్ళు తిరిగి ఆకు పెట్టు. ఆకు పెట్టి పసుపు వేయి. పసుపు వేసి కుంకుమ వేయి ఆకు మీద.
ఫస్ట్ ఆగమైంది.
దాని మీద ఐదు రాళ్ళు పెట్టచ్చు.
హైదరాబాద్ పెట్టాను.
నీకు ఇల్లు అయిపోతుంది.
సర్లే.
ఇల్లు అయిపోతుందమ్మా. నీకు ఒడి మొత్తం ముక్కో
కానీ.
చాలా తక్కువైనాయి, ఇంకా కొంచెం ఉన్నాయి.
అందరికి తక్కువ అయితేనే మాకు తక్కువ అయినాయని వచ్చినాం స్వామి.
అందరు నాకు అప్పుడు ఎండాకాలంలో ఆరోగ్యం బాగాలేకున్నది. అమ్మతో మొక్కిపోయిన దర్శనం కాకుండా అమ్మకు మొక్కిపోయినా తక్కువ అయింది. నాకు ఇప్పుడు 20 లక్షలు అప్పు ఉంది. అప్పులో ఇంటికి వచ్చిపోతుండ్రు.
ఉందను లేదంటే లేదను.
ఉందమ్మా, ఉంది కాబట్టి నమ్మినాం కాబట్టే కదమ్మా మేము ఎంత దూరం వచ్చింది.
ఎట్లా మీరు
బాత్రూమ్ వంగబడి బాత్రూమ్ పోతుండే, నడవనిక రాకుండా బోర్ల వాడి నడుస్తుండే. ఆ కాళ్ళు నొప్పి వచ్చినప్పుడు నీతోనికి వచ్చినాక ఆంజనేయుని ఒక 21 రోజు పూజ చేసినాక మంచిగా అయింది. మేము రావాలనుకుంటే అప్పుడు వీలు కాలేదు. నాకు మంచిగా ఉన్న నువ్వు నమ్మకం ఉన్నది వచ్చినాము. అయితే ఇప్పుడు మేము పంట వండితే అప్పు తెస్తా అంటావా లేకపోతే భూమి అమ్మ అంటావా, నిన్ను తెలుసుకొని పోదామని వచ్చినామమ్మా. మేము
మీ పొలంలో ఏం పని చేస్తారు? భూమి అమ్మనీకోకుండా అదే భూమిలోనే నీకు పంట చూపించి అమ్మ అనిపిస్తాను. ముక్కో అమ్మ, భూమి అమ్మ నీకు పంట బాగుంటే 1,00,000 రూపాయలు గుడికి ఇస్తాం ముక్కో. పంట చెప్తా. మళ్ళీ బుడ్డలు ఇస్తాం కదా, బుడ్డలు వేసారు.
ముడ్డలు వేసినాము, వేసినాము.
ఇప్పుడు శనగ అదే టమాటా వేసింటే
ఫస్ట్ 8 ఎకరాలు వేసినాము.
అప్పుడే ఆ శనక్కాయ వేయకోకుండా ఇప్పుడు టమాటా పెట్టింటే ఆ చెట్లు బతికింటే నువ్వు లక్షలు ఇస్తాను. ఈసారి ఓ 12 లక్షలు పోగొచ్చాను. మళ్ళీ నువ్వు నా దగ్గరకు వచ్చింటే శనక్కాయ ఎత్తుకోకుండా నువ్వు ఈ పని చేసింటే ఇస్తా అని చెప్తానంటే నేను పలానా పంట చెప్తా, నువ్వు పంట ఎత్తుకో.
వచ్చినామా.
ఈసారి అది శనక్కాయ పోయి వేసింటే నా టమాటా నీకు 12 లక్షలు వచ్చు. మళ్ళీ నీకేంటి 12 లక్షలు తీరిపోవు. ఇంక 8 లక్షలు ఏం చేస్తుంది నిన్ను? 12 లక్షలు తీరిపోతే 8 లక్షలు ఏం చేస్తుంది? భూమి అంటే అంటుందా?
వచ్చి ముక్కు అంటే కూతురు పిలుచుకొచ్చి ఉండి డబ్బులు వేసి మళ్ళీ ముక్కు తీసుకున్నా. మళ్ళీ వేరే వాళ్ళకి బాగాలంటే వాళ్ళు పిలుచుకొచ్చిందా చిన్న పిల్లోనికి, వాళ్ళు సుమారు రెడీ అయింది. నాకు నమ్మకం ఉండదమ్మా. రెడీ అయినాడు. 4 ఏళ్ళ పిల్లోడైనా 4 నెలల పిల్లలు లాగా ఉంటే అది పిలుచుకొచ్చిందా కదా. ఇప్పుడు వాళ్ళకి తమలపాకు తులసాకు ఉండి కట్టుకుని దించి పూజమని చెప్తున్నావు. ఇప్పుడు మా మనిషి మారినాడు, మా మనుషుల కల్లా చూస్తున్నాడు, అంతా సుమారు రెడీ అయినాడు. అన్నీ నమ్మకం ఉండాయమ్మా. మీరు తెలుసుకుంటే ఏది కానీ ఏది లేదు, నమ్మకం ఉండాలి కాబట్టి ఎన్నిసార్లు తిరుగుతాను వస్తాందా అదే అమ్మా.
ముందాడు కదా, మన బాల్ తమరి బండి అన్నా కదా, మన బాల్ తమరి బండి అన్నాడు.
సరే తల్లి.
చేద్దామని చెప్తా.
సరే తల్లి.
అప్పుడు బోల్ చూసి ఇప్పుడు పోయింది మన బాల్, ఇప్పుడు పోయింది. ఇప్పుడు
ఏంటి తల్లి పేరు?
నా చాట తోలుతుంటే
కూలి ఎంతమంది ఉంటాయి?
20 మంది ఉంటున్నారు. 20 మంది ఉంటుంది.
బండి ఎక్కడ తెస్తారు బండి అది?
ನಾನು పంప్ వామకట్ పేరుకి పైకి ఎక్కుస్తుంటే కారు చాలా దూరంలో ఉండే. మా కారు వచ్చిందే తెలియదు, కారు పోయిందే తెలియదు. కొత్త ట్రాక్టర్ తెచ్చి ఒక 3 నెలలు 2 నెలలు ఏంటంటే ఒకే ఎత్తు ఇంజిన్ కట్టే కింద పడిపోయింది. ఇట్లా టాలీలో వాళ్ళు ఎవరు చూడలేదు. 20 జనాల్లో ఇక్కడ గుంతే ఇక్కడ గుంతే వెనకిడిసి ఫుల్ టాలీ జనాల పైన
ఒక రెండు వస్తున్నాయినా అడిగా అడిగి అడిగా
కింద పడిపోయింది. ఒక సీల్ ఇంజిన్ తాకి అసలు టైరు ఫ్రంట్ టైర్ కింద పడిపోయింది, ఊడిపోయింది. ఎవరికి ఒక చుక్క గీత లేదు, ఏం లేదు. ట్రాక్టర్ టాలీ వాళ్ళకి తెల్లే తెలియదు, నాకు ఒకరికి తెలుసు. దాన్ని దిగి మన కారుని పట్టుకున్నాక అందరూ వేసినారు. అప్పుడు కనీసం అంటే మన గుంతకల్ అనంతపురం అందరూ వెళ్ళిపోయింది. అది కారు తగిలితే ట్రాక్టర్ ఉంటే అయితే నమ్మే నమ్మరు. కొత్త బండి కారు దాన్ని ఫుల్ పుండి అయిపోయింది. నన్ను దిగి వాళ్ళ కారు అని పట్టుకొని ఇద్దరు పడితే అందరు చూసినారు. సెంటరింగ్ దాని గురించి వచ్చినాను, దాని గురించి వచ్చినాను.
ఆ సెంటర్ గురించి వచ్చినావా?
అన్ని తెలుసు. సంతానమైంది, ఇది సంతానమైన లేదు, సంతానమైంది.
ఏంది సంతానం లేదు,
అందుకు సంసారం కొంచెం అంతే కొట్లాట్లు ఇబ్బంది. అది ట్రాక్టర్ యాక్సిడెంట్ అది బాగా అయింది. మంచి గొప్ప అంటే అది మెయిన్. అది
అది గొప్ప, అది గొప్ప కాదు, యాసండి గొప్ప.
మెయిన్ అంటే 20 జనాలు ఉండే, ఒక్కరు కాదు ఇద్దరు కాదు,
ఏనా
ఒక్క రగతం గీత లేదు.
గొప్ప 20 మందిలో ఒక్కరికి దెబ్బలు లేవు. 20 మందిలో ఎవరికి దెబ్బలు లేవంటే నీ మహిమేది, నీ
ఏదా
వాళ్ళు తెలుగు తెలియదు డ్రైవర్కే.
మహిమతోనే.
మరి కడిగేసావా?
గడ్డికేసినావా? గడ్డికేసిన దానికే నీ రూట్ పట్టాలని ఇప్పుడు కూడా వచ్చిన.
హనుమానం
అను
జై హనుమా.
కలుసు.
అబ్బా రా రా రా.
కలుసు.
నేను పెళ్ళి చేసుకుంటా. కాలు చేయి, ఇసే పని చేయలే, ఇసే పని చేయలేదు, ఇసే పని చేయలే.
పడితే
ఈ పచ్చివాళ్ళు నోటి కొట్టింది, గొంతు కొట్టింది, మాట రాకుండా.
మాట్లాడు సరిగ్గా కనుక్కోలేడు ఎవరిని.
ఈ కనుక్కోకంటే తలపాకు ఒంటి కప్పు దంచి ఈ గుర్తుపట్టాలంటే ఇట్టి నేను ఆకలిస్తాను. దీంట్లో ఒంటి కప్పుడమే ఏ దంచి ఒక 20 రూపాయలు అంటే అది కొబ్బరి నూనెలో జయ హనుమాన్ అంటే అప్పుడు మిమ్మల్ని గుర్తుపడతారు. నువ్వు గుర్తుపట్టరు మిమ్మల్ని, గుర్తుపట్ట అసలు గుర్తుపట్టనే లేదు.
పట్టడు.
నీ తిక్కు అన్నీ గుర్తుపడతారు. ఈ మాట అంటే చింతపండు, బెల్లము, జీలకర్ర, ఉప్పు దంచి పుల్ల పెట్టింది. ఇది 1 2 3 4 తేనె అన్ని దంచాల దంచి పుల్ల పెట్టాల.
చింతపండు, బెల్లం, ఉప్పు, జీలకర్ర దంచి తేనె.
ఈ మాట రావాలంటే ఇది జరిగినాక మాట పడిపోయింది. నువ్వు మాట బాగుండా,
మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు ఇంతకుముందు బాగా.
ఇంతకుముందు మాట్లాడుతున్నా, ఇప్పుడు మాత్రం ఇబ్బంది పడుతున్నాను.
ఎప్పుడు ఎప్పుడు చేయాలి ఎప్పుడు
అందుకనే చెప్తాను. ఇది
అది కాదు.
చేతులు రావు.
ఎటుకైనా నమ్మకం
మా ఊరు వాళ్ళు వచ్చి నడుస్తున్నారా?
ఏది
మా ఊరు వాళ్ళు అసుండ మాది.
వాళ్ళు నడుస్తున్నారా?
నడుస్తున్నారు.
వాళ్ళకి ఏమైందా?
వాళ్ళకి బాగా కనొచ్చింది.
వాళ్ళకి ఏం కానిస్తుంది వాళ్ళకి?
వాళ్ళ అంకనేది బాగా అయింది. నాకు బాగా అయినది.
చలో కాలు చేయి కాలు వచ్చిందా?
వచ్చింది.
వాళ్ళు చూసి వచ్చినావా?
వాళ్ళు చూసి వచ్చినారు.
చెయ్యి ఒక కాలు చెయ్యి, అసలు కాలు చెయ్యి పని చేయలేదే,
పరిచయం.
పచ్చివాత వచ్చింది. వద్దు దాసి జయ హనుమ గుండుకి జయ హనుమ జయ హనుమ. ఆ గుడికి నువ్వు గుడికి గడపడతావు, నీ చేయలు వస్తాయి. ఆ గుడి జయ హనుమాన్.
శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్. మంచిగా కావాలి, జై శ్రీరామ్. అప్పకు మంచి కావాలి, జై శ్రీరామ్.
వాడు ఏ వ్యాపారం పెట్టినా కూడా పిచ్చలు పిచ్చలు జరగాల. అసలు అన్ని కొనుక్కుంటావు.
నువ్వు ఇచ్చిన అన్ని ఏదిని కానీ ఇచ్చినావు, అన్ని బాగానే అవుతున్నాయి కదమ్మా. నీ పిల్లోడు ఇచ్చినావు కాబట్టి ఆ పిల్లోడు ఎట్లా కానీ పైకి పోతాడు అని నాకు నమ్మకం ఉంది.
ఈ ఆరోగ్యం బాగా బాగా
బాగా అయిందమ్మా.
మీరు ఉంది.
మొన్న మళ్ళీ ఇదైనారమ్మా, మళ్ళీ మళ్ళీ బాగాలేక అయిపోయింది.
ఏం కాదు, ప్రాబ్లం ఉండాల.
నువ్వు చెప్పే కరెక్టేమా.
వ్యాపారం 10 రూపాయలు జరిగేది.
అవునమ్మా.
అవునమ్మా, పొద్దునే జరుగుతుంది వ్యాపారం.
పొద్దున్న గంట చేసిన ఒకటే, పొద్దున్న తెల్లారినాక సాయంత్రం చేసిన ఒకటే.
అవునమ్మా.
సాయంత్రం అంతే. పొద్దున్న ఉండే వ్యాపారం మళ్ళీ సాయంత్రం ఏముండదు.
ఉండదు. నువ్వు పొద్దున్నే నువ్వు ఎంత 3:30 లేస్తే ఒక బేరం ఉంటుంది, 4 గంటలు అయితే ఒక బేరం ఉంటుంది, 3:30 అయితే పెద్ద బేరం ఉంటుంది, 3:30కి లేస్తే అసలు టైం ఉండదు.
అవునమ్మా.
నువ్వు సార్ నేమో గంట ఆ తెల్లారి చేస్తే సార్ వ్యాపారం.